శ్రీకృష్ణుడికి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ఎందుకు ఉన్నారు? వెనుక ఉన్న నిజమైన కథ. నరకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఈ ప్రాంతంలో పదహారు వేల ఒక వంద మంది అందమైన పెళ్లికాని అమ్మాయిలను బంధించి వారిని లైంగిక బానిసలుగా ఉంచుకున్నాడు. శ్రీకృష్ణుడు నరకాసురుడిని చంపినప్పుడు నరకాసురుడి ఈ పదహారు వేల ఒక వంద మంది ఈ లైంగిక బానిసలను విడిపించాడు. వారిని విడిపించిన తర్వాత అందరు అమ్మాయిలు శ్రీకృష్ణుడిని వివాహం చేసుకోవాలని కోరారు. ఎందుకంటే సమాజం వారిని ఎప్పటికీ అంగీకరించదు. కాబట్టి వారు తమను అంగీకరించమని కృష్ణుడిని వేడుకున్నారు. ఎందుకంటే మరెవరూ తమను వివాహం చేసుకోరు మరియు ఆయన అంగీకరించకపోతే వారు ఆత్మహత్య చేసుకుంటారు. ధర్మంలో చిక్కుకున్న శ్రీకృష్ణుడు అందరు స్త్రీలను తన భార్యలుగా అంగీకరించాడు. తద్వారా వారు గౌరవప్రదమైన జీవితాన్ని గడుపుతారు మరియు ఎవరూ వారిని ఎగతాళి చేయడానికి ధైర్యం చేయరు. వారి గౌరవాన్ని పునరుద్ధరించడానికి మరియు వారికి రాణి హోదా ఇవ్వడానికి శ్రీకృష్ణుడు వారిని వివాహం చేసుకున్నాడు. ఆ విధంగా అతనికి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ఉన్నారు.